తిరుపతి జిల్లా వాకాడలో ఈ నెల 13న జరిగే దివంగత మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమంకు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రానున్నారని వైకాపా తిరుపతి జిల్లా పరిశీలకులు రామచంద్రారెడ్డి తెలిపారు.
వాకాడు వద్ద స్వర్ణముఖి నది బ్యారేజీ సమీపంలో ఏర్పాటు చేయనున్న జనార్దన్ రెడ్డి విగ్రహం ప్రతిష్ట ఏర్పాట్లను వైకాపా తిరుపతి జిల్లా అధ్యక్షుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి, రామచంద్రారెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించిన గూడూరు అసెంబ్లీ అభ్యర్థి మేరిగా మురళిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి అని నాయకులు కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా. అందుకని మీరందరూ కూడా సహకరించండి. ఇక్కడ రేపు ఎమ్మెల్యేగా నిలబడిపోయే మేరికి మురళీ గారికి కూడా మీ మద్దతు తెలిపి పోయినసారి వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ ఇచ్చి గెలిపించి మంచి పనులు చేస్తాడు. రామచంద్రన్న డైరెక్షన్లో ఏ పనులు కావాలన్నా నేను ఉంటాను ఇక్కడ. మేమందరం ఈ గూడూరు డివిజన్ అని ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు పిలుస్తూ ఉంటారు. చాలామంది మర్చిపోయారు, ఆయనకి ఇంకా గుర్తుంది. మనం మనకు అవసరమైన పనులన్నీ కూడా చేయించుకోగలం అనే నమ్మకం ఉంది కాబట్టి మీరందరూ సహకరించాలని కోరుతూ ఎల్లుండి అందరూ సభగా విషయాలని ఆహ్వానిస్తూ.
నా పేరు ఎంఆర్సి రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ అబ్జర్వర్ని. ఇక్కడ పేర్లు కూడా అందరి. రాబోయే ఎన్నికల్లో వచ్చే నెల జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా గూడూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మిత్రులు మురళి గారిని మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది మా పార్టీ తరఫున. అతను అఫీషియల్గా అనౌన్స్ చేసినప్పటి నుంచి సమన్వయకర్తగా రాబోయే గూడూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా అనౌన్స్ చేసినప్పటి నుంచి అఫీషియల్ ప్రోగ్రామ్ ఇదివరకు ఏది నడవలేదు. దానికి గాను రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి అలాగే రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీయుతులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బుధవారం ఈ యొక్క గూడూరు నియోజకవర్గంలో మా అందరి ప్రియతమ నేత స్వర్గీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ప్రియతమ నేత మన జనార్దన్ రెడ్డి గారి స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ 10 గంటలకు విగ్రహావిష్కరణ చేసి బుధవారం, ఆ తర్వాత ఇదే వేదిక, ఇక్కడే వేదిక దగ్గర మా పార్టీ అభ్యర్థి మిత్రులు మురళి గారిని ఈ గూడూరు నియోజకవర్గంలో ఉన్న మా పార్టీ నాయకులు జడ్పీటీసీలు కానీ, మండల కన్వీనర్లు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లకు.